విజయవాడలో వరద ముప్పు వచ్చి ఆ బుడమేరు పొంగి వాళ్ళను అలర్ట్ చేయకుండా అక్కడ ముంపులో మునిగిపోయారని ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొన్న దగ్గర నుంచి వాళ్లకు సాయం అందించడంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది అని, కింద వరకు సాయమే అందించలేదని చెప్పి ఆ బాధితుల ఆక్రందనలు అని కొన్ని పత్రికలు, మీడియా వాటిని జనం ముందుకు తీసుకొని వచ్చేసి ఇదంతా జరుగుతూ ఉంటే సరే వీటన్నిటిని పాజిటివ్ కోణంలోనే తీసుకొని ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బాధితులను ఆదుకోవాల్సిన చోట ఈ కూటమి పార్టీలు ఎవరైతే ఉంటాయో ఆ పార్టీలకు సంబంధించినటువంటి అనుబంధ విభాగాలు, ఆ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, ఈ సోషల్ మీడియా వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్ళి దీన్ని మొత్తాన్ని డైవర్ట్ చేసి ప్రజలను కంప్లీట్గా మిస్లీడ్ చేద్దామని చెప్పి వీళ్ళు ఎంచుకుంటున్నటువంటి దారులు చూస్తే ఏంట్రా బాబు ఇంత అధికారంలో ఉన్నారా వీళ్ళు, లేకపోతే అన్న ఏమంటారు జూనియర్ ఆర్టిస్టుల కంటే దారుణంగా దిగజారిపోయారనిపిస్తుంది కొందరిని చూస్తే. మొన్నటికి మనం చూసాం, ఆ వరద బాధితుల దగ్గర వెళ్ళి కొన్ని మీడియా మాట్లాడుతూ ఉంటే మధ్యలో వీళ్ళు మంచిగా బ్యాగులు తగిలేసుకుని వచ్చి జూనియర్ ఆర్టిస్టులు ఏ బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు, చంద్రబాబు అద్భుతంగా చేస్తున్నారు అని చెబితే ఆ కాలనీ వాళ్ళు అసలు ఎవరు, నువ్వు ఎవరు చేస్తున్నారు, ఎక్కడ అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడ ఏ ఊరు నీది, ఏ కాలనీ నీది, ఇక్కడికి వచ్చి డ్రామాలు వేసేపోతున్నావా, ఎవరు గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వలే, వాటర్ బాటిల్ ఇవ్వలే, అసలు నువ్వు ఎవరు చెప్పు అని చెప్పి చిన్నగా జారుకుంటున్నారు జూనియర్ ఆర్టిస్టు. వాళ్ళతో మాట్లాడించాలి, వీడియో సోషల్ మీడియా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టుకోవాలి. మనం చూసాం పొద్దునైనా ఒక వీడియో, నలుగురు జూనియర్ ఆర్టిస్టులు, ఒకరికి వైసీపీ కండువా వేసి, ఒకరికి టీడీపీ ఆ చొక్కా వేసి, ఇంకొకరికి ఇద్దరు ఒక ఆడమికి పట్టు చీర కట్టి, ఇంకో ముసలాయన నెత్తి మీద మూట పెట్టి నలుగురు జూనియర్ ఆర్టిస్టులతో జనాలు అల్లాడిపోతూ ఉంటే, జనాలు ఆకలి తలవడించిపోతుంటే వాళ్ళ అవసరాలు తీర్చాల్సిన చోట వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులను పెట్టి రకరకాల సినిమా షూటింగ్లు తీసి రీల్స్ రూపంలో వదులుతున్నారు. ఎంత దారుణం ఇటువంటివి వీళ్ళు చేసేది. మళ్ళీ పైపెచ్చు ఆడ ఏమంటారు, ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు, దాని చుట్టూ ఏం చేస్తున్నారో మనం చూసాం. తాజాగా ఇంకొక ఏమంటారు జబర్దస్త్ స్క్రిప్ట్ ఇంకొకటి, ఈసారి మళ్ళీ ఇంకో జూనియర్ ఆర్టిస్ట్ ఒక ఆమె దొరికింది. జూనియర్ స్పష్టంగా కనిపిస్తాయి, అదేదో జులై సినిమాలో కదా వీడు దొంగ, ఏడ దొంగతనం చేసినా దొరికిపోవడం వీరి స్పెషాలిటీ అని చెప్పి ఒక దొంగ ఉంటుంది కదా, అట్లా వీళ్ళు కూడా ఈసారి ఇంకొకటి ఏమని, సరే సాక్షి పత్రిక ప్రతిరోజు అక్కడ ఉన్నటువంటి బాధితుల దగ్గరికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళ బాధలు వాళ్ళతో మాట్లాడి ఓవరాల్గా బ్యానర్ హెడింగ్లు పెట్టి చాలా విషయాలు జనం ముందుకు తెస్తున్నారు. అది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిందా మరొకటి అని పెడితే బాధితుల కోణంలో మాత్రం చాలా విషయాలను హైలైట్ చేస్తున్నారు. సో వాళ్ళు హైలైట్ చేసే విషయాలు ప్రజలు పట్టించుకోకుండా ఉండాలి అని ఈసారి జూనియర్ ఆర్టిస్టులు మంచి ఒక స్క్రిప్ట్ రచించారు. ఒక దగ్గరికి ఆన్లైన్లో ఒక సాక్షి పేపర్ ప్రింటింగ్ తీసుకొని ఒక పాండబ్బ షాప్ దగ్గరికి వెళ్ళి అతికిచ్చి ఒక ఆమెతోటి వాటిని చించేసినట్లు వాటిని పీకి చెత్తబుట్టలో పడేసినట్లు వేసి దాన్ని రికార్డ్ చేసి ఇంకా దీన్ని అఫీషియల్ టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్లోనే అది పెట్టారు. అక్కడ చూస్తూ ఉంటే రాజకీయంగా ఓనామాలు కాదు, మినిమం బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళకైనా తెలుస్తుంది ఇది స్క్రిప్టెడ్, ఆమె జూనియర్ ఆర్టిస్ట్ ఎవరో కావాలని రికార్డ్ చేశారు అని. ఎందుకని సాక్షి పత్రిక ఆన్లైన్లో ప్రింట్అవుట్ తీశారు అంటే ఆన్లైన్లో ప్రింట్అవుట్ తీస్తేనే పైన అక్షరాలు ఉంటే వెనకాల ఖాళీ స్పేస్ ఉంటుంది కదా. మామూలు పత్రిక అయితే రెండు వైపుల అక్షరాలు ఉంటాయి, ఆన్లైన్లో ప్రింటింగ్ అయితే వెనకాల ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏమే వస్తుంది మళ్ళీ ఒక దగ్గర అది ఒక దగ్గర అతికిచ్చారు సాక్షి పేపర్ అని అతికిచ్చారు. ఆమె పీకుతుంది, అదే అది ఏంది మరి ఏదో షాపుగానే ఉన్నది ఇస్పెట్టేసినట్లు వెనకాల వైట్ పేపర్ ఉంది, అతికిచ్చారు. ఆమె పీకేస్తుంది, ఆమె పీకేస్తుంది, పడేస్తుంది. దీనికి టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్లో సాక్షి రాసే అబద్ధాలు ఎవరు చదవట్లేదని ఇట్లా అక్కడ బుద్ధి బట్టి అక్కడ అతికించుకుంటూ పోతున్నారని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అసలు దాన్ని అతికించిన వాళ్ళే కదా రికార్డ్ చేసింది. దాన్ని లేకపోతే ఆమె దించేటప్పుడు ఎవరు రికార్డ్ చేశారు? దాన్ని దించేటప్పుడు ఎవరు రికార్డ్ చేశారు? ఎవరు రికార్డ్ చేశారు? కరెక్ట్గా అప్పుడు ఎవరు రికార్డ్ చేశారు? ఎవరు అతికిస్తారు? అతికిస్తే ఆన్లైన్లో ప్రింట్అవుట్ తీసి అతికిస్తారా? అంటే వీళ్ళే జూనియర్ ఆర్టిస్ట్, వీళ్ళే అతికిచ్చి, ఎందుకంటే వీళ్ళు అదే పని చేస్తున్నారు కదా, ఏమన్నా రీల్స్ చేస్తున్నారు, షూటింగ్లు తీస్తున్నారు, జూనియర్ ఆర్టిస్టులు చాలా మందిని మాట్లాడుకున్నట్టున్నారు. ఈ జూనియర్ ఆర్టిస్టులకు ఎవరో ఒక లీడర్ ఒక ఆమె ఉందంట కదా, ఆమె కానీ కింద క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలిస్తున్నటువంటి ఫోటోలు కానీ చూసాం మనం. అంటే ఆమెతో పాటు మరికొందరు జూనియర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. ఎక్కడికక్కడ స్క్రిప్ట్లు చూడండి, ఇటువంటి స్క్రిప్ట్లు ఎగ్జిక్యూటివ్ చేయాలి, జనాలను మోసం చేయాలి. అది ఆమె దించేటప్పుడు ఎవరు రికార్డ్ చేశారు? ఆడు ఎవరు అతికిచ్చారు? ఎవరికి పట్టింది? ఎన్నికలకు ముందైతే ఈ చంద్రబాబు నాయుడు గారు రాజగృహ పత్రిక, కరపత్రిక ఎవరు చదవట్లేదని చెప్పి ఇళ్ళ ముందు పడేసుకుంటూ పోతూ ఉంటారు. అంటే చెత్త చెదం అబద్ధం అంతా ప్రచారం చేసేది. సరే, వాళ్ళ దృష్టిలో ప్రజలు ఎన్ని పప్పులు కాబట్టి ప్రజలు నమ్మినారనే కాన్ఫిడెన్స్లో ఉన్నారు. దీని వెనకలు ఏం జరిగింది ఎవరికి తెలియదు కానీ పోనీయండి. ఇప్పుడు చూడండి, ఇటువంటి స్క్రిప్ట్ల అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు చేసుకునేది. మళ్ళీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఇటువంటి వీడియోలు పెట్టడం. జూనియర్ ఆర్టిస్టులకు ఎవడైనా అసిస్టెంట్ ఆర్టిస్ట్ ఉన్నా, అంటే అసిస్టెంట్ ఒకడు ఉన్నా, జూనియర్ ఆర్టిస్టుల కింద ఇంకెవరున్నా వాళ్ళకనే అర్థమవుతాయి ఇవన్నీ కనుక స్క్రిప్ట్లు అని. దీనివల్ల వచ్చేది ఏంది, పోయేది ఏంది? అధికారంలో ఉన్న పార్టీ ఇలా నా డీల్ చేయాల్సిందే. ఏందో ఏం మనుషులు కానివ్వండి.